నమస్కారం. ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన తర్వాత వరుస సంఘటనలు అవే జరుగుతుంటాయి. అట్లానే ఇప్పుడు ఇటీవల మనకు ahmedabad నుంచి ఎగిరే బోయింగ్ విమానం సుమారు 280 మందికి పైగా ప్రాణాలు హరించింది. విమానంలో ఉన్న 242 ఒక్కడి బతికి 241 మంది చనిపోయారు. బయట ఒక 30 మందికి పైగా చనిపోయారు. అంటే దాదాపుగా 240 ప్లస్ 280 దాకా వస్తుంది కనుక 40 మంది బయట చనిపోయినట్టు లెక్క. మొత్తం మీద ఈ 280 మంది ప్రాణాలు బలిగొన్న ఆ విమాన ప్రమాదం జరిగి ఇది తడి ఆరకముందే, రక్తపు తడి ఆరకముందే, DNA పరీక్షల్లో ఇంకా కొందరు మృతదేహాలు గుర్తించకముందే నిన్న ఇవాళ పెద్ద ఎత్తున మన భారతదేశంలో బయట కూడా విమాన ప్రమాదాలు జరగబోయి ఆగినాయి కొన్ని. చాలా భద్రతా లోపం, డొల్లతనం ఈజీగా కనపడుతుంది. చాలా దేశాల విమానాలు మన దేశంతో లుఫ్తానియా కావచ్చు, మన ఎయిర్ బేసు, మనకు ఎయిర్ బస్సులు కావచ్చు, ఈ మన ఈ బోయింగ్ విమానాలు కావచ్చు, మన దేశంలో విమానాలు ఒక రకంగా చెప్పాలంటే పాతబడ్డాయని మనకు అర్థమయ్యే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున వెనక్కి రావడమో, లేకుంటే వాతావరణ పరిస్థితులు తట్టుకోకపోవడమో, ఒక్కోసారి వెనక్కి పోయి చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి రావడమో, ఇవన్నీ 5 విమానాలు జరిగినాయి. అట్లాగే 5-6 విమానాలు బోయింగ్ విమానాలు మన భారతదేశంలో రద్దు అయినాయి కూడా. విదేశాలకు వెళ్ళే విమానాలు ఇవాళ రద్దు గావించబడ్డాయి. ఇంకో వంకనేమో అటు పక్కన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతున్న క్రమంలో మధ్యప్రాచ్యంలో అన్ని విమానాశ్రయాలు మూసివేయబడ్డాయి. దానివల్ల కూడా మన విమానాలు కొన్ని క్యాన్సిల్ అయినాయి. మధ్యప్రాచ్యంలో ఉన్న చాలా దేశాల్లో ఈ యుద్ధ భయం ఉంది కనుక గగనతలాన్ని నిషేధిస్తూ పూర్తిగా చాలా విమానాశ్రయాలు ఇవాళ మూగబోయినాయి, బంద్ అయినాయి, విహంగాలు ఎగరడం లేదు. ఈ దశలో మనం చూస్తే మన డీజీసీఏ ఏదైతే విమాన భద్రతను చూసే ఇండియా డీజీసీఏ ఇవాళ సమావేశమైంది. అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది అన్నట్టు ఇవాళ పెద్ద ఎత్తున ఈ దీని భద్రత గురించి, భద్రత డొల్లతనం ఏమంటే ఎట్లా సరి చేయాలనేది చర్చ జరిపింది. నేను మొదటి నుంచి అంటున్నాను, డీజీసీఏ ఇప్పుడే కాదు, ఇప్పుడు మన ప్రమాదం జరిగింది కనుక ఇవాళ విమాన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉండి టెక్నికల్గా లోపం ఉండి 5-6 విమానాలు రద్దు కావడమో లేకుంటే చిన్న చిన్న సమస్యలు రావడం చూస్తే మరి విమాన భద్రత, విమానయానంలో భద్రత ఎంత అని అనుమానం సామాన్య పౌరుడు కూడా కలుగుతుంది. కానీ విమానం ఎక్కాలంటే భయమయ్యే పరిస్థితి వచ్చింది. మరి దీనికి కారణం ఇప్పటిదాకా మరి నిద్రపోయిందా డీజీసీఏ, ఇప్పుడే మేల్కొందా? మేల్కొంటే మరి ఇప్పుడు చేయబోయే చర్యలు ఏంది అని కూడా చూస్తున్నాం. 14 ప్రమాణాలు నిర్దేశించుకొని వాటన్నిటికీ అనుగుణంగా విమానాలు ఉన్నాయా లేవా అని ఇప్పుడు పరిశీలిస్తున్నారట. నాకు చిన్న జోక్ గుర్తొచ్చింది. మనకు జనరల్గా స్కూల్ తెరిచే ముందు మనకు స్కూల్ బస్సులను తనిఖీ చేసే అధికారం, అదే స్కూల్ బస్సులను తనిఖీ చేసే బాధ్యత మన ఆర్టీఏది.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం కదా, ఇప్పుడు బస్సులు నడుస్తున్న క్రమంలో తనిఖీ చేసి సరైన పత్రాలు లేవని రకరకాలుగా వాటిని ఆపేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు స్కూల్ పోయేదాని బదులు, ఇప్పుడు స్కూల్కి పోయే బదులు వాళ్ళు మధ్యన ఆగిపోయి వేరే వాహనాలు చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ దానికి కారణం ఏంటంటే ఆర్టీఏ శాఖ కనుక స్కూల్ బస్సుల తనిఖీ స్కూలు మొదలైనాక చేస్తుంది ఎట్లనో, ఇప్పుడు విమాన ప్రమాదం జరిగినాక, విమాన ప్రమాదం జరగబోయి ఆగిపోయినాక, భద్రతా లోపం డొల్లతనం బయటపడ్డాక ఇప్పుడు డీజీసీఏ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున మేము ఉన్నాం చూడు అంటుంది. అంటే డీజీసీఏ రోజు చేసే పనే కదా ఇది, ఎందుకు చేయలేదు ఇప్పటిదాకా? చేయకపోతే చేస్తే మరి ఎందుకు భద్రతా వైఫల్యాలు కనపడుతున్నాయి? ఇవన్నీ ఆలోచన చేస్తే స్పష్టంగా డీజీసీఏ పనితీరులో కొంత లోపం కనపడుతుంది. దాని మీద కొంచెం కాలా హై అర్థమవుతుంది. కనుక డీజీసీఏలో అవినీతి ఉందని కొందరు ఆరోపిస్తున్నారు. కొందరు మాజీ సభ్యులు విమానాలే బహుమతి తీసుకున్నారు, ఏవియేషన్ క్లబ్లు నడిపిస్తున్నారని, చాలా విమానయాన సంస్థల పట్ల ఉదాసీన వ్యక్తం చేశారని, లంచాలు చేతులు మారినాయని, ఇవన్నీ ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా డీజీసీఏ సభ్యుల నియామకంలో నిపుణులను పెట్టడం లేదని, లేకపోతే రాజకీయ ప్రేరేపిత సంస్థగా మారిపోయిందని, ఇట్లా చాలా వరకు దాని మీద ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు నేను చెప్పింది కాదు, ఆరోపణలు పెట్టుకుంది వాళ్ళకు వాళ్ళే. వాళ్ళు మాజీలు అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత విమానయాన భద్రత గురించి ఆ శాఖలో పనిచేసిన వాళ్ళే చాలామంది ఆ డొల్లతనం బయట పెడుతున్నారు. కనుక మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికే డీజీసీఏను పటిష్టం చేయాలి. దాని ద్వారా విమానాల ప్రమాదాలు తగ్గించడానికి ఏ చర్యలు తీసుకోవాలి, ఎటువంటి చేయాలి అని చెప్పి ఆలోచించి అన్ని విమాన సంస్థ యాన సంస్థలతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని, మన దేశానికి మనం వేరే దేశానికి పోతే మన దేశానికి కొన్ని విమానాలు వస్తాయి, ఇవన్నీ చూసుకొని మళ్ళీ మళ్ళీ ప్రమాదాలు జరగకుండా ముఖ్యంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు విమానం ఎక్కే వాళ్లకు మేము ఉన్నామనే భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఆయా విమానయాన సంస్థలది, లేకుంటే తయారీ సంస్థలది. ఇప్పటికే బోఫర్స్ కుంభకోణం అప్పుడు చూసాం మనం, యుద్ధ విమానాలు కూడా ఎంత మోసం జరిగింది. అటువంటిది ఇప్పుడు బోయింగ్ విమానాలు కూడా మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళు కూడా ఇవాళ ఈ ప్రమాదానికి కారణాలు ఏమిటని 2 రోజులుగా వచ్చారు. వాళ్ళు విమాన శకలాలను పరిశీలించారు, ఇంకా చూస్తున్నారు, ఇంకా చాలా చేస్తున్నారు. విమాన శకలాలు పరిశీలిస్తుంటేనే ఒక మృతదేహం ఇంకా విమానం ముందు భాగంలో చిక్కుకొని పై కనపడ్డది మనకు, చూస్తున్నాం. కనుక అట్లా చూస్తే విమానయాన భద్రతకు విమాన తయారీ సంస్థలు, ముఖ్యంగా పెద్ద ప్రపంచవ్యాప్తంగా వాడుతున్న ఎయిర్ బస్సు, అట్లాగే బోయింగ్ లాంటి సంస్థలు, దాంతోపాటు కేంద్ర విమానయాన శాఖ, దాంతోపాటు మనకు ఏదైతే డీజీసీఏ, ఇవన్నీ కూడా ప్రత్యేకించి విమానయానంలో ఉన్న లొసుగులను పరిహరించాలి, లోపాలను సరిదిద్దాలి. విమానాలు పాతవైపోయినాయి కనుక కొత్త విమానాలు కొనడానికి మరి టాటా సంస్థలు ఇప్పుడు ఎయిర్ ఇండియా టాటా వాళ్ళు తీసుకున్నారు కనుక దానిలో కూడా ఏమైనా లొసుగులు ఉంటే చూడాలి, దానిలో కూడా కొత్త విమానాలు రప్పించుకోవాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే పల్లె వెలుగు బస్సులాగా ఈ బోయింగ్లు ఎయిర్ బస్సులు తయారైతే రోజు రోజు దిన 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 గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు విమాన ప్రయాణికుల ప్రాణాలు గాల్లో హరీమంటాయి అన్నవి కూడా ఇప్పుడే. అందుకని ఇవన్నీ అర్థం చేసుకుంటే విమానయానాన్ని సులభతరం చేయడమే కాదు, భద్రతా పరంగా కూడా భద్రతా ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా చేసి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత విమానయాన సంస్థలది, విమాన తయారీదారు సంస్థలది, కేంద్ర ప్రభుత్వానికి. దీని వైపు పోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.